శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 14వ తారీఖు రాత్రి సుమారు 10:30 ప్రాంతంలో వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గురువు అత్యంత శుభగ్రహం. గురువు యొక్క కారకత్వాలు సంతానకారకుడు, ధనకారకుడు, జ్ఞానకారకుడు. అలాగే మనం గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో మనకు అందించే ప్రయత్నం గురుగ్రహం వల్ల జరుగుతూ ఉంటుంది. మనం ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు అన్నీ కూడా గురువు మనకి వేరే రూపంలో అనుగ్రహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు ఒక శుభగ్రహ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ శుభగ్రహం యొక్క రాశి ఫలితాలను కూడా కలిపి మనకి అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు గురువు ప్రవేశిస్తబోతున్నటువంటి మిథున రాశి అది బుధుని యొక్క స్వక్షేత్రం. బుధుడు ఒక విద్యార్థి లాంటి వాడు అన్నమాట. చాలా యువకుడు అవటం వల్ల విద్యార్థిగా ప్రతిదీ తెలుసుకునే ప్రయత్నం బుధుడు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్య, ఉన్నత విద్య, టెక్నాలజీ బుధుడు కారకత్వాల్లో ఉంటాయి. అలాగే వ్యాపారానికి కూడా బుధుడే కారణమవుతుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి అకౌంటెంట్స్ అవనివ్వండి, ఈ ఫైనాన్స్ అవనివ్వండి, వాటి లెక్కలు, వ్యవహారాలు, అంటే మొత్తం వ్యాపారం అంతా కూడా బుధుడు యొక్క తెలివితేటల మీద రాశిలో, లగ్నంలో బుధుడు ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. అటువంటి బుధుడు రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఇది ఎక్కువగా విద్యార్థులకి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది, వ్యాపారస్తులకి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం అభివృద్ధి ఎంత ఉంటుంది, మనీ రొటేషన్ పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే జనులందరికీ కూడా ఈ ఫలితాలు అందడం జరుగుతూ ఉంటుంది. వాణిజ్యంగా ఒక రాష్ట్రమో, ఒక దేశమో, ఒక నగరం ఎదిగినప్పుడు అందులో ఉన్న వారందరికీ ఏ విధంగా ప్రయోజనం కలుగుతుందో ఈ సమయంలో కూడా అందరూ జ్ఞానవంతులై, విజ్ఞానవంతులై మంచి కార్యక్రమాల యందు ఆసక్తి చూపడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణాల వల్ల మరి బుధుడు యొక్క రాశిలోకి గురుగ్రహ ప్రవేశం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది అనుకున్నప్పుడు సాధారణంగా గురువు కేంద్రాల్లోకి వచ్చిన అంటే 7, 10, 4 వచ్చిన కోణాల్లోకి వచ్చిన అంటే 5, 9లోకి వచ్చిన అనుకూలిస్తాడు. అలాగే ధనస్థానంలోకి లాభస్థానంలోకి వచ్చినప్పుడు విశేషంగా ధనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కేవలం గురువు తను మీ యొక్క రాశికి ఏ ఏ భావాలకి కారకత్వాలు వహిస్తుంటాడో ఆ ఫలితాలతో పాటు గురువు సహజంగా ఉన్నటువంటి సంతానాన్ని, ధనాన్ని, విజ్ఞానాన్ని, సంస్కారాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకేమి దశలతో గిశలతో సంబంధం లేదు. సాధారణంగా గురువు 5వ స్థానంలోకి వస్తే సంతానాన్ని ఇవ్వడం, 9వ స్థానానికి ఇస్తే ఉన్నత విద్య, ఇవి కామన్గా జరుగుతుంటాయి. అటువంటి శుభగ్రహం ఇప్పుడు మిథున రాశిలోకి రావడం జరిగింది. మరి మిథున రాశిలో ఏ గ్రహం వచ్చినా కూడా దాని యొక్క ఫలితాలు చాలా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుడు అతి శీఘ్రంగా ప్రయాణించే గ్రహం, అంటే చంద్రుడు తర్వాత వేగంగా ప్రయాణించే గ్రహం బుధగ్రహం. అటువంటి బుధ గ్రహంలోకి, బుధుని యొక్క రాశిలోకి గురువు రావటం వల్ల కంపల్సరిగా రావటమే రావటమే అటు విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, వ్యాపారం పెరుగుతుంది, మీడియేటర్గా ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశ వ్యవహారాలు బాగా చక్కబడే అవకాశం ఉంది. మరి ఇదే సమయంలో గురుగ్రహం ఏదైనా ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించిన రోజు నుంచి పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే పుష్కరాలు ఏ నదికి పుష్కరం వస్తే ఆ నదిలో స్నానం చేయడం వల్ల మరి వ్యక్తుల యొక్క పాపాలు నశిస్తాయని, వారి యొక్క పెద్దలు సంతోషిస్తారని, మరి జాతకుడు పరిపూర్ణంగా ఉండడం జరుగుతుంటుంది. మరి ఈ సంవత్సరంలో మరి ఇప్పుడు గురువు మారడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఒక విధంగా మరి విద్యార్థులకి, వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ మీ యొక్క రాశులను బట్టి, మిగతా గ్రహాల స్థితిని బట్టి వీలున్న వాళ్ళు, అంటే కేవలం ఈ పుష్కరాలు వచ్చినప్పుడు సరస్వతీ నది అనుకోకుండా అవకాశం ఉన్న వాళ్ళు అక్కడ స్నానం చేయొచ్చు. లేని వాళ్ళు ఆ 12 రోజుల్లో ఏదో ఒక పుణ్యనదిలో కూడా మనం స్నానం చేసినా ఆ ఫలితం మిగతా వాళ్ళందరికీ కూడా రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఇది ఒక రెమెడీ లాగా మాట. మనం ఏదన్నా గురుగ్రహం అనుగ్రహం కావాలంటే కుంభరాశి వారికి మిథున రాశిలో ప్రవేశించిన గురుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు మరి ఒక విధంగా చెప్పాలంటే గురువు పూర్వపుణ్యస్థానంలో ప్రవేశించడం అన్నది ఈ రాశి వారికి ఒక అదృష్టంగానే భావించవచ్చు. ఇప్పుడిప్పుడే ఈ కుంభరాశి వారు వారి యొక్క సమస్యల నుంచి, వారు తిన్న దెబ్బల నుంచి బయటపడడం జరుగుతుంది. ముందుగా జన్మశని నుంచి విముక్తి లభించింది. ఇప్పుడు అర్ధాష్టమ గురువు 5వ స్థానంలోకి మారడంతో సంపూర్ణంగా వీరు సమస్యల నుంచి బయటపడబోతున్నారు. అంటే 5వ స్థానమే జాతకుడు జీవనాన్ని, జీవన విధానాన్ని, వారి యొక్క కర్తవ్యాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. జాతకుడు తొలి సంపాదన ప్రారంభమవుతుందా, ఎప్పుడు ఉద్యోగంలో ప్రవేశిస్తాడు, ఉద్యోగంలో ఎప్పుడు మార్పు వస్తుంది, ఎటువంటి అభివృద్ధి వస్తుంది అన్నది 5వ స్థానం బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే తన యొక్క ప్రతిభ, ఒక విధంగా చెప్పాలంటే పూర్వపుణ్యం, గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యం ఎంత ఉందో దాన్ని బట్టే ఈ జన్మలో మీ యొక్క కర్మలు అనుభవించవలసి ఉంటుంది. అది ముఖ్యంగా ధనం సంపాదించడానికి ఏ కర్మలు చేస్తారు, ఏ విధంగా జీవనం మారుతూ ఉంటుంది, ఎప్పుడు మీ జీవితంలో భాగ్యోదయం అవుతుంది అన్నది కూడా మరి పంచమ స్థానం బట్టి ఆధారపడి ఉంటుంది. అటువంటి పంచమ స్థానంలోకి ధనకారకుడు, పుత్రకారకుడు, సర్వ విజ్ఞానానికి దైవ బలానికి కారణమైనటువంటి గురువు ప్రవేశించడం ఒక విధంగా జాతకుడు ఇంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుంచి బయటపడడం, తన యొక్క బలహీనతల నుంచి బయటపడడం. ఏదో ఒక బలహీనత ఈ జాతకుణ్ణి ఆవహించి ఉంటుంది ఎంతకాలంగా అంటే ఈ జన్మశని ప్రభావం అవ్వచ్చు, ఏలినాటి శని ప్రభావం వల్ల ఏదో ఒక బలహీనత, వీక్నెస్, దానివల్ల ధన నష్టం, మరి సరిగ్గా ఈ బద్ధకం, ఏ పని కరెక్ట్గా చేయలేకపోవడం, ఇవన్నిటి నుంచి బయటపడి జాతకుడు తనను తాను సంస్కరించుకొని కొత్త ఆలోచనలతో, కొత్త అలవాట్లతో దైవ ధర్మ మార్గం వైపు నడుస్తూ తనను తాను ముందు సంస్కరించుకుంటాడు. అంటే అతని నడవడికలో మార్పు వస్తుంది, వేషధారణలో మార్పు వస్తుంది, చూసిన వాళ్ళకి చాలా గౌరవప్రదంగా కనబడడం జరుగుతూ ఉంటుంది. ఇది విద్యార్థులకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. గతంలో మీకైనా బ్యాక్లాగ్లు ఉన్నా, పరీక్షలు తప్పి ఉన్నా, విద్య మధ్యలో ఆగిపోయి ఉన్నా తిరిగి మళ్ళా మీ విద్య కొనసాగించడానికి కారణమవుతూ ఉంటుంది. అలాగే మరి 5లో ఉన్నటువంటి గురువు భాగ్యస్థానాన్ని వీక్షిస్తాడు, తులారాశిని వీక్షిస్తూ ఉంటాడు. సో ఆ కారణం వల్ల ఏమవుతుందంటే విదేశ ప్రయత్నాలు ఏముంటే ఫలిస్తాయి. ముఖ్యంగా వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఇది వివాహ విషయంలో కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
సాధారణంగా ఈ కుంభరాశి వారు విద్య పూర్తవుతున్నటువంటి సమయంలో, అంటే ఏదో బీటెక్ అందరూ అదే కాబట్టి ఈ ఫోర్త్ ఇయర్లోనో ఏదో ఉండగానే వీళ్ళు వివాహానికి రెడీ అవుతారు. ఏదో ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని ఏదో ఇష్టపడి సడన్గా ఇంట్లో చెప్తారు. అది 99% వాళ్ళు ఒప్పుకోకుండా వివాహం త్యాగం చేయవలసి ఉంటుంది. అవతల పార్టీ వాళ్ళకి వివాహం జరిగిపోతుంది. అప్పటి నుంచి వీళ్ళు కొద్దిగా వివాహం మీద విరక్తి పెంచుకుంటూ ఏదో మిగతా వాటి మీద దృష్టి పెట్టి వివాహాన్ని అలాగ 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 వాయిదా వేస్తుంటారు. ఇంచుమించుగా ఈ విధంగా వివాహాన్ని పోస్ట్ పోన్ చేసుకునే వాళ్ళు మరి 36వ సంవత్సరం వచ్చిన వాళ్ళు ఉంటారు, 42వ సంవత్సరం వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి వారు ఈ సమయంలో మళ్ళా వారి యొక్క మనసు మార్చుకొని మళ్ళా ఏదన్నా ఒక పెద్దలకు ఇచ్చినటువంటి వాళ్ళ కోసం, ఇంట్లో వాళ్ళ కోసం చక్కగా వివాహం చేసుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తూ ఉంటుంది. అలాగే మరి ఈ విధంగా 5వ స్థానం, 9వ స్థానం, అలాగే రాశి, ఈ మూడు కూడా వాయుతత్వ రాశులు అవ్వటం వల్ల ముఖ్యంగా మీరు విదేశ వ్యవహారాలు లాంటివి కానీ బాగా లోతుగా ఉన్నటువంటి విజ్ఞానాన్ని తెలుసుకోవడానికి, ఇది ముఖ్యంగా ఈ మీడియా సంస్థల్లో పనిచేస్తున్న వారికి, సినిమా రంగం, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉంది. బట్ ఏది ఏమైనా మన కుంభరాశి వారికి వారి కొత్త జీవితం ప్రారంభానికి అటు శనిగ్రహంతో పాటుగా గురుగ్రహం కూడా సంపూర్ణంగా సహకరించడం జరుగుతుంది. గురువు ఏ భావంలో ఉన్నప్పటికీ కూడా ఆ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గురువు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చెడ్డ ఫలితం రాకుండా కాపాడడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు మరి అంటేనే అందులోనే పేరులోనే ఉంది గురువు. మీకు విద్య నేర్పిన గురువు, మీ తల్లిదండ్రులు, వీళ్ళని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం పొందుతారు. అంటే మరి ఈ రోజుల్లో అది చాలామందికి నచ్చని వరడం. దానివల్ల కనీసం వాళ్ళని పూజించడం అంటే పువ్వులతో ఏం పాదాలకు నమస్కారం పెట్టక్కర్లేదు, వాళ్ళని గౌరవప్రదంగా చూస్తే సరిపోతుంది. మీకు వీలుంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాలు చూస్తూ వారు మనసు కష్టపెట్టకుండా ఉంటే చాలు. ఏదో చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడం, ఏదన్నా వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకి మనసు కష్టపెట్టకుండా చూస్తే సరిపోద్ది. ఇది కామన్గా ఇప్పుడు జరిగే పనులు కాదు. కానీ ముఖ్యంగా దత్తాత్రేయుడు త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తక్షేత్రాన్ని దర్శించి చక్కగా ఆ దత్తుడిని పూజించవచ్చు. లేదా రాఘవేంద్ర స్వామి, లేదా మన షిరిడి సాయిబాబా వారు, వీళ్ళని ఆశ్రయించి చక్కగా గురుసేవ చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటూ అదొక చేసుకోవచ్చు. అంటే గురు చరిత్ర చదువుకోవడం, ఆ గురు చరిత్రలో చెప్పిన విధంగా నడుచుకోవడం, ఇది కూడా గురుగ్రహ అనుగ్రహానికి కారణమవుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా the best ఏంటంటే ఏదైనా గురువారం రోజు గోశాలను సందర్శించి అక్కడ ఆ గోశాలని శుభ్రంగా తుడిసి అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం తొలగించి దోమలు ఈగలు రాకుండా ఆ గోవుకి ఏదైనా మంచి ఫ్యాను కూలరో ఏర్పాటు చేసి ఏదో ఒకసారి నెలకోసారో సంవత్సరంకోసారో ఆ గోవుకి శుభ్రంగా ఏదో కూలరో ఫ్యానో ఏర్పాటు చేసి సంవత్సరంకోసారన్నా ఆ గోరక్షణ చేయడం వల్ల, గోవుకి శుభ్రంగా స్నానం చేయించడం వల్ల, గోవుకి అనేక రకాల పదార్థాలు ఏం అక్కర్లేదు కానీ చక్కగా పచ్చగడ్డి పెట్టడం వల్ల మీకు విద్య కావలసిన వాళ్ళు పచ్చగడ్డి పెట్టండి, ధనం కావలసిన వారు తోటకూర పెట్టండి, అలాగే ఆరోగ్యం కావలసిన వారు నానబెట్టిన శనగలు పెట్టండి. సో ఏది పెట్టినా మంచి ఫలితం ఇవ్వగలిగేది గురుగ్రహానికి చాలా మంచి రెమెడీ మన ఈ గోసేవ. దీని అన్నిటికన్నా అన్ని గ్రహాలకి మంచిగా చేసే ఒక రెమెడీ ఏంటంటే, మీరు అంటే ఇంక మన చేత కాదు, ఇంకా మొత్తం అన్ని ఇబ్బందులు మనకే ఉన్నాయి, అటు భార్య విడిచిపెట్టింది, తల్లిదండ్రులు తరివేశారు, అప్పులోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, కట్టుకోవడానికి సరైన బట్ట కూడా లేదు అనుకున్నవారు మీరేం చేస్తారంటే ఏదైనా ఒక టెంపుల్లో చక్కగా మకాం అక్కడికి మార్చేయండి. ఆ టెంపుల్లోనే పడుకోవడం, పొద్దున్నే 4 గంటలు లెగిసి శుభ్రంగా టెంపుల్ని శుభ్రంగా తుడిసేసి వచ్చిన పూజారి గారికి సహాయం పడుతూ వచ్చిన భక్తులకి ఏదో దారి చూపించడం, వాళ్ళకి పూజలో సహకరించడం చేస్తూ కేవలం ఆ గుడిలో ప్రసాదం మాత్రమే తింటూ ఒక వారం రోజులు ఈ విధంగా చేయడం వల్ల జన్మ జన్మల దరిద్రం తీరిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే మీకు మన ఊర్లో గుడి అనుకోండి సిగ్గుపడచ్చు, ఏం పర్లేదు, మీరు వేరే రాష్ట్రమైనా వేరే దేశమైనా లేదు కొద్దిగా దూర ప్రాంతంలో ఉన్న గుడైనా చక్కగా ఆ గుడిలో సేవ చేసి ఆ నైవేద్యాన్ని స్వీకరించి చాలా మరి అంటే అక్కడ కూడా కొంత నియమంగా ఉండాలి. కొంతమంది ఆ గుళ్ళో పడుకొని గుళ్ళో చేస్తూ రాత్రి మందు కొడుతుంటారు. అలా కాకుండా చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా పవిత్రంగా ఉండడం వల్ల చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకసారి చేసి చూడండి. మరి ఈ మధ్యనే ఒక గురుగారు నాకేం చెప్పారంటే, మనకి శ్రీశైలంలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి. ఋషులు లాంటి వాళ్ళు ఆశ్రమం చేసుకుని వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతుంటారు. అటువంటి ఆశ్రమంలో కూడా మీరు అంటే ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు అక్కడ ఆశ్రమంలో చేరిపోయి వాళ్ళకి ఏం డబ్బులు కట్టక్కర్లేదు, అక్కడ ఆశ్రమంలో సేవ చేస్తూ అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళకి సేవ చేస్తూ వాళ్ళు పెట్టింది తింటూ ఒక వారం రోజులు ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది అన్నా పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.